Praise the lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము ఆ 5వ వచనాన్ని ధ్యానం చేద్దాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకునబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా గొప్ప దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈ రోజున మీరు మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు. అలాగనే మీరు మాకిచ్చిన ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ప్రియ దేవుని పిల్లలారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మరి అపోస్తలుడైన పౌలు గారు రాస్తూ ఫిలిప్పీ సంఘానికి ఆయన పత్రిక రాస్తూ అంటూ ఉన్నారు కదా, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరు కలిగి ఉండుడి. క్రీస్తు ప్రభుల వారు ఏ విధమైనటువంటి మనస్సును కలిగి ఉన్నారు, ఆయన జీవించి ఉన్నప్పుడు మనకు మాదిరిగా ఉంచినటువంటి అనేక గుణలక్షణాలను మనము కలిగి ఉండాలని మరి పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి పత్రిక రాస్తూ మరి ఈ యొక్క ఫిలిప్పు పట్టణానికి మరి పౌలు గారు మరి క్రీస్తుకు పూర్వం 353వ సంవత్సరంలో మాసిదోనియా యొక్క ఫిలిప్పు రాజు, ఈయనే మహా అలెగ్జాండర్ గారి యొక్క తండ్రి. ఈ ఫిలిప్పు రాజు ఈ పట్టణమును పట్టుకొని పెద్దదిగా చేసి దీనికి ఫిలిప్పు అని పేరు పెడతాడు. క్రీస్తుకు పూర్వం 168వ సంవత్సరంలో రోమ అధికారులు దీనిని స్వాధీనపరుచుకుంటారు. వెనుకటి కాలమున ఐగుస్తు రాయుడు అనే అటువంటి వ్యక్తి దీనిని ఒక సైన్యం నిలుపు కేంద్రంగా మార్చాడు. ఫిలిప్పు ఒక వాణిజ్య పట్టణముగాను లేక ఒక రాణువ కేంద్రముగాను ఉండుట చేతనే పౌలు ఇచ్చటికి వచ్చినప్పుడు ఒక యూదా ప్రార్థనా మందిరము కూడా కట్టుటకు వీలు లేనట్లుగా యూదుల సంఖ్య తక్కువగా ఉండటం చేత ఆయన ఇక్కడ సంఘాన్ని స్థాపించలేకపోయాడు. అయితే పౌలు గారి యొక్క రెండవ సువార్త సేవా ప్రయాణమందు మరి ఆయన ఇక్కడ సంఘాన్ని ఏర్పాటు చేసినట్లుగా మరి లేఖనములు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఈ యొక్క పిలుపు పత్రికలు, ఫిలిప్పీయులకు రాసినటువంటి ఈ పత్రికలో పౌలు గారు క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనస్సు నీవు కలిగి ఉండాలని, క్రీస్తును ఎరిగేటువంటి జ్ఞానమును నీవు పొందుకొని ఉండాలని, క్రీస్తు యొక్క సమాధానము మీలో ఉండాలి అని ఈ పిలుపు సంఘానికి పత్రిక ఆయన వ్రాశారు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, చదువుకున్న లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ప్రియదేవుని పిల్లారా, క్రీస్తు వలె మనం ఉండటానికి మరి అవకాశం ఉంటుందంటారా? క్రీస్తు ఏ రీతిగా అయితే మరి ఇతరుల పట్ల ప్రేమభావం, మరి వినయము, తగ్గింపు స్వభావము, మరి వీటన్నిటినీ కూడా మనము మరి చూపగలుగుతామా? మన జీవితంలో యేసు క్రీస్తు ప్రభులు వారు కలిగి ఉన్నటువంటి ఈ యొక్క తగ్గింపు మనస్సును, మరి ప్రేమ భావముతో కూడినటువంటి మనస్సు, వినయముతో కూడినటువంటి మనస్సు మనలో మనము చూపగలమా? మరి ఆయన ఆలోచించినట్లుగానే మనము కూడా, విశ్వాసులమైనటువంటి మనము కూడా ఆలోచించగలమా? అలా ఆలోచించగలగటానికి సాధ్యమేనా? సాధ్యమే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఎప్పుడు ఇది సాధ్యమో అవుతుంది? క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనస్సు మనకు ఎప్పుడు వస్తుంది అని అంటే ఒక్కటేనండి, ఆయన మన హృదయాల్లో ఆయనే మనకు యజమానిగా ఉంటే. ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేశారా? ఆయన మన యజమానిగా ఉంటే, ఆయన నీ యజమానిగా ఉంటే, ఆయనే నీకు యజమానిగా ఉంటే దేవునికి ఉండవలసినటువంటి మరి ఆ యొక్క మనస్సు మనకు వస్తుంది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, యేసు ప్రభుల వారిని ఎవరైతే తమ యజమానినిగా అంగీకరిస్తారో, తమ యజమానుడు యేసు క్రీస్తు ప్రభుల వారని ఎవరైతే ఆయనను తమలో ఉండనిస్తారో వారికి ఆయన ఆలోచనలను, ఆయన మనస్తత్వాన్ని ఇస్తాడు. ఇది జరిగినప్పుడు మరి అట్లాంటి ఇది ఎప్పుడైతే ఎవరి జీవితంలో అయితే ఆ కార్యము జరుగుతుందో, ఆయన యజమానినిగా ఆయనను అంగీకరిస్తారో వారి మధ్య ఉన్నటువంటి ఘర్షణతో కూడినటువంటి స్వభావం, స్వార్థంతో కూడినటువంటి ఆలోచనలు, అహంభావం అనేటువంటి మనస్తత్వం, గర్వము, ఇవన్నీ కూడా అంతమవుతాయి. ప్రియదేవుని పిల్లలారా, యేసు ప్రభుల వారే నీ యజమానిగా ఉంటే, చాలామంది ఇంటి ముందట పెడతా ఉంటారు కదా, ఈ గృహానికి యజమాని క్రీస్తు, ఇంటికి యజమాని క్రీస్తు. మరి ఇట్లా మనము గోడకు పరిమితం చేసేటువంటి మాటగా ఆయనను ఉంచితే ప్రయోజనం లేదు. కానీ ఆయన నిజముగా నీకు యజమానిగా ఉంటే నీలో ఉన్నటువంటి ఈ ఘర్షణ స్వభావం అనేటువంటిది, స్వార్థం అనేటువంటిది, అహంభావము, గర్వము, ఈ లోకములో ఉన్నటువంటి చెడ్డ అవలక్షణాలన్నీ కూడా అంతమవుతాయి. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మరి యేసు క్రీస్తునకు కలిగిన ఈ మనస్సు మీకు రావాలి అని అంటే నీవేం చేయాలి? వినయముతో కూడినటువంటి మనస్సు నీకు ఉండాలి, తగ్గింపు స్వభావం ఉండాలి, ఇతరుల పట్ల ప్రేమ చూపేటువంటి మనస్సు నీకు ఉండాలి. ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ 3వ వచనంలోనే మరి భక్తుడు రాస్తూ అంటాడు కదా, కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక, కొంతమంది మరి దేవునిని క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు లేకుండా ఆ మనస్సు మాకుంది అని చెప్పి మరి కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక, ఇట్లా కొంతమంది కక్ష చేత చేస్తూ ఉంటారు, వృధాతిశయము చేత మరి చేస్తూ తాము చేసిన కార్యాన్ని ఇతరులకు కనబడినట్లుగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. యేసు ప్రభుల వారు ఎన్నో ఆశ్చర్య అద్భుత కార్యములు జరిగించారు. దానిని కనపరుచుకున్నారా అండి? అనేక మందిని ఆయన స్వస్థపరిచి ఎవరికి నీ విషయాన్ని తెలియపరచకు, నిన్ను నీవు యాజకుని కనపరుచుకోమన్నాడు తప్ప మరి బజారులోకి వెళ్ళి దీనిని ప్రచురం చేయమని ఆయన ఎక్కడ ఎవరితోనూ చెప్పలేదు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, మనము చేసేటువంటిది కక్ష చేతనై ఉండకూడదు, వృధాతిశయము చేతనై ఉండకూడదు, వ్యర్థముగా దేనిని మనం చేయకూడదు, కక్ష కట్టి మనము దేనిని కూడా చేయకూడదు. మరి ఎలా చేయాలండి? వినయమైన మనస్సు గల వారమై, వినయమైన మనస్సు కలిగినటువంటి వారమై ఒకనికొకడు తనకంటే మరి అతడు యోగ్యుడు అని భావించాలి. మనకంటే ఇతరులు గొప్పవారని మనం అనుకోవాలి. కాబట్టి మనలో మనము మన సొంత కార్యములను గురించి ఆలోచన చేయటమే కాకుండా ఇతరులకు ఉపయోగపడేటువంటి కార్యములను కూడా యోచించాలని ఇక్కడ పౌలు భక్తుడు విశ్వాసులకు సూచిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆలోచన చేసినట్లయితే ఆయన మనుష్యుల మరి ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి 6వ వచనంలో మరి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. ఆయన దైవ స్వరూపం కలిగినటువంటి వాడు.
ఆయన దేవుని కుమారుడు అయినప్పటికీ కూడా ఆయన దేవునితో సమానముగా ఎన్నటికీ ఎప్పటికీ కూడా ఆయన ఎంచుకోలేదు. ఆయన మానవ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించడానికి కూడా ఆయన వెనుకాడలేదండి. యేసు క్రీస్తు ప్రభుల వారిలో ఉన్నటువంటి ఈ తగ్గింపు మనస్సు నీకుందా? ప్రియ దేవుని పిల్లలారా, నీకు రక్షణ ఇవ్వడానికి, నీ పాపము నుండి విడిపించటానికి ఆయన తన దైవ స్వరూపాన్ని కూడా పోగొట్టుకొని మనుష్యుని పోలికగా ఈ రోజున నీ కొరకు ఆయన జీవించి వెళ్ళాడు. ప్రియ దేవుని పిల్లారా, అలాగుననే మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకున్నాడు. అందుచేతనే పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును ఏ నామమున మరి యేసు నామమున వంగునట్లును ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. ప్రియ దేవుని పిల్లారా, ఈ రోజున ప్రపంచమంతా యేసు నామమును అంగీకరించడానికి ప్రధానమైన కారణం ఇదే. కాబట్టి ఈ రోజున అన్యుడైనా మరి ముస్లిం అయినా మరి క్రైస్తవుడైనా ఎవరైనా సరే ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగాలి. ఇది తథ్యమండి. త్వరలో ఇది జరగబోతా ఉంది. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, క్రీస్తు యేసునకు కలిగిన ఏ మనస్సు నీవు కలిగి ఉండకపోతే ఆ నిత్య రాజ్యమును నీవు కోల్పోతావు. యేసు క్రీస్తునకు కలిగిన ఈ మనస్సు మనలో ప్రతి ఒక్కరూ కలిగి ఉండమని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు నీవు కలిగి ఉండి యేసుక్రీస్తు నీ కొరకు ఎంతగా తగ్గించుకున్నాడో ఆయన దైవ స్వరూపమును విడిచిపెట్టి మనుష్యుని పోలికగా పుట్టి ఆయన దాసునిగా తను తాను తగ్గించుకున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి మరణము పొందినంతగా విధేయత చూపాడు. నీ పాపముల కొరకు నా పాపముల కొరకు ఆయన శిలువ మరణం పొందాడు. శిలువ మరణం ఎంత భయంకరమైనటువంటి మరి పాపం చేసిన వారికి విధిస్తారో తెలుసా? కానీ ఏ పాపము లేనటువంటి నా యేసుక్రీస్తు ప్రభుల వారు నీ పాపముల కొరకు, నీవు చేసిన దోషము కొరకు ఆయన శిలువ మరణం పొందాడు. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లారా, ఈ రోజున నీవు ఏ మనస్సు కలిగి బ్రతుకుతూ ఉన్నావు? మరి దుష్ట మనస్సు నీలో ఉందా? అపవాది మనస్సు నీలో ఉందా? మరి మృగ మరి జంతు స్వభావము, జంతు మనస్సు నీలో ఉందా? మరి కొంతమంది మనం చూస్తూ ఉన్నాము, పేపర్లో వస్తూ ఉంటున్నాయి, మరి జంతు స్వభావం కలిగి మరి అలా ప్రవర్తించాడు, దుష్ట మనస్సు కలిగి అనేటువంటి పదాలు మనం వింటూ ఉంటాం. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, ఈ రోజున అట్లాంటి చెడ్డ మనస్సును మనలో నుండి తీసివేసి క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును మీరును కలిగి ఉండాలని ప్రభు పేర మనం చేస్తూ ఉన్నాను. అట్లాంటి మనస్సు నా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. మీ కుటుంబాలను, మీ యొక్క పరిస్థితులన్నిటినీ దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచండి నాయన. మేము చేయు ప్రయాణముల మీద, మేము చేయు ప్రతి విషయములో నాయన మీరే మాకు యజమానిగా ఉండి, మా కుటుంబానికి యజమానులే, మా హృదయములలో మీరు యజమానుడే అయ్యా. మేము చేయు ప్రతి కార్యములోనైనా మీరే యజమానిగా ఉండి నాయన ప్రతి దానిని జరిగించమని అయినా మిమ్మలను యజమానిగా ఉంచకుండా ఈ రోజున అపవాది అయిన సాతానును తమ యజమానిగా పెట్టుకొని ఈ లోకములో మీకు విరోధముగా చేస్తున్నటువంటి ప్రతి కార్యము నుండి మీ పిల్లలైన వారందరినీ విడిపించండి నాయన. వారి ఆత్మలను రక్షించండి. అనేక ఆత్మల రక్షణ కొరకు వారిని ఒక సాధనముగా వాడుకొనమని అడుగుచున్నాను. ఇదిగో మిమ్మల్ని యజమానిగా పెట్టుకొని మీరు కలిగి ఉన్నటువంటి మనస్సును మేము కూడా కలిగి ఉండి ఇతరుల పట్ల ప్రేమ కలిగిన వారమై మా సొంత కార్యములనే కాకుండా నాయన ఇతరుల కార్యములను కూడా యోచించే వారిగా మమ్మల్ని మార్చమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, క్రీస్తు యేసునకు కలిగిన మీ మనస్సు మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.